సార్ నమస్తే అండి. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు న్యాయంగా ధర్మంగా మొత్తం క్రమబద్ధంగా ఉన్న ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం అసలు ఏమీ లేదు, రాష్ట్రం మొత్తం రావణ కాష్ట చేశారు, అన్యాయం జరుగుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు వాస్తవ పరిస్థితులు ఏంటండి?
ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఎంతో మంచి జరుగుతుందనే చెప్పాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న మాటలు ప్రజలు పట్టించుకోవడం మానేసి చాలా కాలం అయింది. వారు మాట్లాడుతున్న మాటల గురించి రెండు విషయాల్లో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత ప్రభుత్వం కంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వమే ప్రజలకు మేలు చేసింది, సంక్షేమం అందించింది, పథకాలన్నింటినీ కూడా ప్రజలకు చేరువయ్యేలా చేసిందని చెప్పి చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, పథకాలు అనేవి మీరే తీసుకురాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం కోసం గతంలో రాజశేఖర రెడ్డి గారే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చారు. అట్లాగే విద్యా పథకాలు ఆయన తీసుకొచ్చారు. వాటిల్ని ఏదో మెరుగులు పెట్టి మీరేదో ప్రజలకు ఇస్తున్నామని చెప్పేసి మీరు తీసుకొచ్చారు తప్పించి ప్రత్యేకమైనటువంటి పథకాలు మీరేమీ చేయలేదు. ప్రజలకు మీరేదో న్యాయం చేస్తారని మీరు అనుకో అవసరం లేదు. సంక్షేమ పథకాలు అనేవి అభివృద్ధి నుంచి సాధించాలి. మీ ప్రభుత్వం అభివృద్ధి అసలు లేదు, అభివృద్ధి కుంటిపడిపోయింది, అభివృద్ధి వైపు మీరు చూడలేదనేది మేము బలంగా చెప్తున్నాం. ప్రజలు బలంగా నమ్మారు కాబట్టి ఈరోజు మీరు 11 సీట్లకు పరిమితం అయ్యారు. మీ ప్రభుత్వంలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని మీరు చెప్తున్నారు. ఎక్కడ సుఖశాంతులతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీ ప్రభుత్వంలో ఏదైతే డాక్టర్ సుధాకర్ రెడ్డి, అలాగే మీ యొక్క సుబ్రహ్మణ్యం అనే డ్రైవరు, ఏదైతే మీ యొక్క ఎమ్మెల్సీ డ్రైవర్ ఉన్నాడు సుబ్రహ్మణ్యం, వీరు ఎస్సీ వర్గానికి చెందినవారు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. వారిని బెదిరించడం, చంపడం ద్వారా మీరు ప్రజల్లో భయభ్రాంతులు గురి చేసి ఏదైనా మాట్లాడితే చంపేస్తారేమో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అనుయాయులు అని చెప్పేసి ఉద్దేశంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది ఈ రాష్ట్ర చరిత్రలో అంటే కేవలం వైసీపీ ప్రభుత్వం మాత్రమే. అటువంటి భయాన్ని కోల్పోయిన, అటువంటి భయాన్ని ప్రజల నుంచి తప్పించి ఈరోజు సుఖశాంతులతో బతుకుతే విధంగా చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వమే. ఎందుకనంటే ఈరోజు సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం కూడా ప్రజలకు అందిస్తుంది. వారు ఏదైతే టార్గెట్ పెట్టారో సూపర్ 6 పథకాలతో, ఆ పథకాలతో ముందరకు వెళ్తానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటి వరకు ప్రజల్లో అందిస్తున్నారు. ఆ నినాదంతోనే వీళ్ళంతా కూడా, ఈ యొక్క కూటమి నాయకులంతా కూడా ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. మరి ఈరోజు చూసుకుంటే కనుక సంక్షేమం ఇవ్వటానికి అభివృద్ధి అనేది కావాలి కాబట్టి అభివృద్ధి పదం వైపు రాష్ట్రాన్ని మళ్లించడం కోసం చేసే ప్రయత్నాలు అమోఘం అని చెప్పనే చెప్పాలి. ఎందుకనంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం చేయటం కల్లా. ఈ యొక్క రాష్ట్రాన్ని మీరు కుంటుపరిచారు. ఎలాగంటే అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పులమయం చేసి ఈ యొక్క ప్రభుత్వ ఉచిత పథకాల ద్వారా ప్రజలకు పనులు లేకుండా చేసి మీరు చేస్తున్నటువంటి అకృత్యాలన్నింటినీ కూడా ప్రజలు గమనించారు. కాబట్టి 11 సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మిమ్మల్ని ఈ రాష్ట్రంలో కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి ఈ ప్రజలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తరపున, అలాగే ఈ యొక్క ప్రజల తరపున నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే నియోజకవర్గాల్లో మీరు ప్రజల వైపు, ప్రజల మధ్యలోకి వెళదామని చెప్పి మీరు వచ్చారో, పరదాలు కట్టుకుని వచ్చారు. ఆ రోజున మీకు భయంతో పరదాలు కట్టుకుని వచ్చారు. మీరు ప్రజలు మిమ్మల్ని నమ్మితే, ప్రజలు మీరంటే అభిమానం ఉంటే ప్రజల మధ్యలో మీరు తిరగాలి తప్పించి పరదాల మధ్యలో తిరగాల్సిన అవసరం మీకు లేదు. మరి మీరు తిరిగింది పరదాల మధ్యలో. ఆ పరదాల మధ్యలో తిరుగుతా ఒక్కొక్క నియోజకవర్గంలో కోట్లాది రూపాయలు మేము శాంక్షన్ చేస్తున్నాం మీ యొక్క నియోజకవర్గాల అభివృద్ధికి అని చెప్పేసి మీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మీ యొక్క 151 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరినీ మీరు మోసం చేశారు. కాబట్టి అందులో ఉన్నటువంటి కొంతమంది మంచి వాళ్ళకు కూడా ఈరోజు అవకాశాలు లేకుండా పోవడానికి గల కారణం మీరు, మీ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం. ఎందుకంటే
అంటే నా గత 5 పాలన నచ్చకే ప్రజలందరూ చీకొట్టి 11 సీట్లు ఇచ్చారు. పక్కన పరిపాలన బాగాలేదు కాబట్టి 11 సీట్లు ఇచ్చారు. ఒక ఎన్డీఏ కూటమికి 160 సీట్లు ఇచ్చారు. ఈ రోజున ఆ 160 సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్ చూసి భయపడుతున్నారు నిజమేనా అసలు?
జగన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే కనుక ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాల వల్ల వాళ్ళ యొక్క ఎవరైతే గతంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా మచ్చలు పడి వాళ్ళు కూడా దాంట్లో వాళ్ళకి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ప్రమేయం పొంది ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం తరపున వాటి మీద విచారణ జరుగుతుంది. జరిగి ఎవరైతే ఉన్నారో నిర్ధారణ అవుతున్నారో, నిర్ధారణ లేకుండా ఏ ఒక్కరిని అరెస్ట్ చేయలేదు, నిర్ధారణతోనే అరెస్ట్ చేస్తున్నారు. రేపటి రోజున అతి తొందరలోనే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. దానికోసం ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా తయారు చేయడం కోసం వాళ్ళ యొక్క నాయకుల్ని, వాళ్ళ యొక్క కార్యకర్తలను సిద్ధం చేసే క్రమంలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు మమ్మల్ని చూసి కూటమి ప్రభుత్వం భయపడుతుందని, ఏ ప్రభుత్వం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, చట్టం అనేది తన పని తాను చేసుకుపోద్దని గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. ఎవరు చెప్పినా సరే చట్టం పని చట్టం చేస్తుంది, చట్టాన్ని అగౌరవపరచాల్సిన అవసరం లేదు. అలాగే రాజ్యాంగాన్ని కూడా వెక్కిరించాల్సిన అవసరం ఈ నాయకులకు లేదు. మీరు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా చేసి ఉన్నారు, మీరు చట్టాన్ని రాజ్యాంగాన్ని అపహాసం చేయొద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అంటే అసలు లిక్కర్ స్కామ్ కూడా జరగలేదు, కావాలని మా మీద కక్షపూరితంగానే కేసులు పెడతా ఉన్నారు. అసలు మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానా డబ్బిస్తే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా మీరేమంటారన్నా? నిజంగా మీకు తెలిసిన వాస్తవాలు ఏంటి? లిక్కర్ స్కామ్ జరిగింది అనుకుంటున్నారా మీరు?
లిక్కర్ స్కామ్ జరిగిందని ప్రజల మధ్యలో తెలుస్తుంది. ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో, అధికార యంత్రాంగం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడటం జరుగుతుంది. లిక్కర్ స్కామ్ అనేది ప్రజలని ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు అందించడానికి దాన్ని ఒక ఆయుధంగా వినియోగించుకుంటామని చెప్పేసి ఏదైతే చెప్పారో దానికన్నా కూడా ఈ యొక్క రాజకీయ నాయకులు, ఈ యొక్క ఏదైతే గత ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, నాయకులు అందరూ కూడా దానిని వారి యొక్క ఇంధనంగా, అంటే వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడానికి లేదా వారి యొక్క ఆర్థిక స్థితిని పెంచుకోవడం కోసం ఉపయోగించుకున్నారు తప్పించి, ఆర్థిక స్థితిని పెంచుకోవడం దానికే తప్పించి వేరే ఏ కారణం కాదు. లిక్కర్ స్కామ్ జరిగింది, జరిగిన మాట వాస్తవం కాబట్టే ఈరోజు ప్రభుత్వం తన పని తాను చేసుకుంటుంది. ఈ యొక్క దాంట్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుద్ది, వాళ్ళ శిక్ష అనుభవించడం తథ్యం.
అంటే ఈ ఆర్కే రోజా కూడా మాట్లాడుతూ ఉంది, ఈ రేపు పొద్దున 29 ఎలక్షన్స్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు ఎవరైతే మా మీద కక్షసాధింపు అరెస్టులు చేస్తున్నారో, కేసులు పెడుతున్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు, వచ్చిన తర్వాత ఎగరేస్తాడని చెప్పి కూడా రోజా మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
రోజా గారి వ్యాఖ్యలు పట్టించుకోవడం కూడా మానేశారు ప్రజలు. ఎందుకనంటే ఆమె కామెడీగా మాట్లాడుతుంది తప్పించి ఆమె పూర్తిగా రాజకీయ నాయకురాలుగా, ఒక పరిణతి చెందినటువంటి ఒక మంత్రిగా ఆమె ఏమీ చేయలేకపోయింది. ఆమె మాట్లాడే మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎగరేస్తాడో లేకపోతే పడేస్తాడో రేపు ఆయన బయటికి వచ్చిన తర్వాత అప్పటికి కూడా తను మారకపోతే ఈ ఎక్కడికో అండమాన్ నికోబార్ దీవుల్లోనో ఎక్కడో కనపడిన చాటున పెట్టాలి వీళ్ళందరినీ తీసుకెళ్ళి. ఇప్పటికీ వీళ్ళలో మార్పులు రాలేదు. నేను నిన్నటి రోజున మొన్నటి రోజున చూశాను, జోగి రమేష్ గారు కూడా నేను ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి వివరించడానికి వెళ్ళాను అని చెప్పడం జరిగింది. అంతకుముందులో ఆయన కూడా పాపం ఎంతో తనకు నోరు ఎంత వస్తే అంత మాట్లాడారు. ఇవాళ రోజున అయ్యన్న పాత్రుడు గారు బూతులు తిట్టారు, అట్లా అట్లా ఇట్లా ఇట్లా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని మాట్లాడారు అని ఈరోజు చెప్తున్నారు. ఆయన అంతకంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. వీళ్ళందరూ కూడా ఒక రోజుకి ఎప్పుడైనా సరే వాళ్ళు మార్పు చెందాల్సిన అవసరం ఉంది. ఈ రోజా గారికినో ఇంకా ఈ పేరు నాని గారికి ఇట్లాంటి వాళ్ళకి ఇంకా కొంత టైం ఉంది. ఎందుకనంటే వాళ్ళు రోజా గారు చేసిందేమో ఆడుకుందాం రా అనే కార్యక్రమం ద్వారా
అంటే ఈ రోజున ఆడుకుందాం ఆంధ్ర పేరుతో కూడా ఎన్నో వేల కోట్లు దోచుకున్నారు, ఆ స్కామ్ కూడా బయట తెస్తామని చెప్పి సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. అది కూడా జరుగుతుంది, ఎలా చూడొచ్చు అన్న మరి?
ఎలా చూడొచ్చు అంటే ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే ఎవరు కూడా స్కాములు లేకోకుండా గత ప్రభుత్వంలో లేరు. ప్రతి వాళ్ళు స్కాముల్లో ఉన్నారు కాబట్టే, అంటే నేను అందరినీ అంటలేదు, 151 మంది ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచారో అందరిలో కూడా కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి మంచి వాళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు. వాళ్ళ యొక్క విధానాలు చూసుకొని మంచి చెడు చూసుకొని ఈ ప్రభుత్వం వాళ్ళని సాధారణంగా అటువంటి వాళ్ళని ఆహ్వానిస్తుంది. ఏదైతే మచ్చలు పడిపోయి అవినీతికి అవినీతికి నిలబడిపోయి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు దూరం పెడతారు. అలాగే ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా శిక్షలు ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. వాళ్ళు ఏదో మాట్లాడినంత మాత్రాన నిజాయితీ పరులు అయిపోయారు, నీతి వాక్యాలు చెప్పినంత మాత్రాన నిజాయితీ పరులు అయిపోయారు. చేసిన ఏదైతే ఉన్నాయో అకృత్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడికి కూడా సమస్య పోవు. ప్రతి దానికి కూడా మనకు ఒకటి ఉంది, చేసిన తప్పునికి దానికి సంబంధించి శిక్ష ఇక్కడే అనుభవించాలి. కాబట్టి వారు ఈ 5 సంవత్సరాల్లోనే వారు శిక్షలకు వెళ్తారు. ప్రభుత్వం ఏదైతే ఉందో చట్టాన్ని తన పని తాను చేసుకొని ఇస్తుంది కాబట్టి చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో, న్యాయ పరిధిలో వాళ్ళకి జరగాల్సిన వాళ్ళకి జరుగుతుంది. దాని గురించి ప్రజలు చూస్తా అంత నిశితంగా గమనిస్తూ ఉన్నారు. నిజంగా ఈ రోజు కనుక ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటే ఒక సంవత్సర కాలం దాటిపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వైపు రాష్ట్రంలో ఉన్నది రెండో పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉంది కాబట్టి దాని వైపు జనం చూడొచ్చు. ఈ రోజు కూడా వాళ్ళు ఇంకా చూడలేకపోతున్నారు, వాళ్ళ మాటలు వినలేకపోతున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏం జరుగుతుంది అనేది.
అంటే ఈ రోజున పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి భయపడతా ఉంది, మేము గెలుస్తాం కాబట్టి భయపడతా ఉన్నారు. అసలు ఏంటి అక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు నిజంగా వైసీపీ పార్టీ గెలుస్తుందన్న జడ్పీటీసీ ఎన్నికల్లో?
ఇప్పుడు గెలవచ్చు ఓడొచ్చు, అది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇప్పటి వరకు కూడా 4 దఫాలుగా అక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలో వారికి ఏకగ్రీవమైతే ఈరోజు మరి అక్కడ ఎన్నిక జరుగుతుంది. ప్రజలందరూ కూడా రాష్ట్రంలో జరిగే ఎన్నికలు, దేశంలో జరిగే ఎన్నికలు అందరూ గమనిస్తూ ఉంటారు. కానీ ఈరోజు పులివెందుల వైపు జరిగే ఎన్నికలు రాష్ట్ర ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఎందుకంటే కనుక మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరుగుతున్నాయి అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పులివెందుల నియోజకవర్గంలో ఈరోజు జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి పనితీరు ఏంటో, జగన్మోహన్ రెడ్డి విధానం ఏంటో, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళిన తీరేంటో కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ నాయకుడికైనా సరే ఒక రాష్ట్ర నాయకుడికి రాష్ట్రం మొత్తంలో అనేక చోట్ల బలం ఉండొచ్చు, కానీ సొంత నియోజకవర్గంలో ఎంతో బలం ఉంటేనే కానీ అతను రాష్ట్ర నాయకుడు అవ్వలేడు. అటువంటి సొంత నియోజకవర్గంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి దెబ్బ పడుతుందంటే మరి ఆలోచించుకోవాల్సిన విషయం.
అంటే ఇది మన ఒక సినిమా పరంగా కూడా చూడండి, రంగస్థలం సినిమాలో కూడా సేమ్ ఇలాగే అసలు ఎన్నికలు జరగవు కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా ఎన్నికలు జరిగినాయి అక్కడ. అలా తీసుకొచ్చి అంటారు ఇది కూడా.
అలా తీసుకోవాలి. ఎన్నికలు జరగని చోట ఎన్నికలు జరుగుతున్నాయి అంటే రాజ్యాంగం పరంగా ఈరోజు అక్కడ మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవింపబడుతుందని మేము గుర్తిస్తున్నాం. ఈరోజు మేము ఆ రాజ్యాంగానికి ఈరోజు ఎవరైతే మనకు రాజ్యాంగాన్ని తయారు చేశారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను నా యొక్క నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు, నా యొక్క హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగం అంత గొప్పదని ఈరోజు ఇటువంటి సందర్భాలను బట్టి నిరూపణ అయింది అనేది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఈ ఎలక్షన్ అనేది ఇక్కడే కాదు, ఎటువంటి సందర్భాల్లో కూడా ఒక మంచి వ్యక్తులు లేకపోతే మంచి విధానాలు ఉంటే తప్పించి ఎన్నికలు నిర్వహించేది ఏంటంటే ఈ యొక్క వ్యక్తులు ఆ యొక్క విధానాలు పర్ఫెక్ట్గా ఉండాలి, అటువంటి వారిని ఎన్నుకోవాలని ప్రభుత్వం ప్రజలకు కల్పించిన హక్కు కాబట్టి ఆ ఎన్నిక జరగడం అనేది గొప్పగా మేము భావిస్తున్నాం.
మరి ఫైనల్గా అన్న, గత 5 ఏళ్ల పాలన నచ్చక 11 సీట్లు ఇచ్చారు, ఒక ఎన్డీఏ కూడా 160 సీట్లు ఇచ్చారు. ఏంటి అసలు 29 ఎలక్షన్స్లో అసలు ఎవరు ప్రజలు అసలు ఎవరిని ఆదరిస్తారు? మళ్ళీ ఇదే ప్రభుత్వాన్ని ఆదరిస్తారా లేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రెండో అవకాశం ఇస్తారంటారా?
జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలంటే వాళ్ళు ఇంకా వాళ్ళలో మార్పు రావాలి, నైతికంగా వాళ్ళలో మార్పు రాలేదు. మరి ఇదే కూటమి ప్రభుత్వాన్ని మరింతకాలం సాగిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రజల్లో కూటమి వైపు ఈ రోజు కూడా కూటమి వైపు కొంచెం ఇసుమంత కూడా వాళ్ళకి బాధ లేదు. వాళ్ళ ప్రభుత్వాల్లో వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళ పథకాలు, వాళ్ళ పథకాలకి వీళ్ళు దాన్ని వాళ్ళ మాకు నడుస్తున్నాయి, వాళ్ళు ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పారో ఆ పథకాలు మాకు అందుతున్నాయని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అట్లాగే రేపటి రోజున పథకాలతో పాటు అభివృద్ధి వైపు నడిపిస్తుంది. ఎందుకనంటే విద్యా వ్యవస్థ వైపున కానీ వైద్య వ్యవస్థ వైపున కానీ ప్రభుత్వం అడుగులేస్తుంది. రానున్న రోజుల్లో ప్రజలకు విద్యా వైద్యం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఉచిత విద్యా వైద్య విధానం అందుబాటులోకి వస్తే కనుక ఈ ప్రజలు వేరే వైపు చూడరని, ఇదే కూటమి వైపు నడుస్తారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.